గైస్, అసలైన happiness ని మీరు ఎక్స్పీరియన్స్ అవ్వాలి అని అంటే ఈ video చూడండి. లైఫ్లో ఒక్కసారి అయినా ఇలా చెయ్యాలి అని మీకు అర్థమవుతుంది.
అన్ఎక్స్పెక్టెడ్ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అనమాట. happiness అంటుంది, అన్ఎక్స్పెక్టెడ్ అంటుంది, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అంటుంది, ఏంటి సంబంధం లేకుండా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? అయితే కంప్లీట్ video చూడండి, మీకే అర్థమవుతుంది. కొంచెం ల్యాగ్ అనుకోకుండా చూడండి.
ఎందుకు అంటే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయిన happiness ని వీడియోలో షేర్ చేసుకుంటున్నా. So don't miss.
Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఇవాళ ఏంటి అంటే నా ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది. నా ఛానల్ యానివర్సరీ ఉంది. ఏమైనా చేయాలి అనుకుంటున్నా, ఏం చేయాలి అని అర్థం అవ్వట్లేదు అని నేను పో నేను ఒక ఒక video అప్లోడ్ చేసినప్పుడు చాలామంది ఫుడ్ డొనేట్ చేయండి, ఫుడ్ డొనేట్ చేయండి, కొంతమందికి ఫుడ్ పెట్టండి, ఫుడ్ పెట్టండి అని అయితే కమెంట్స్ వచ్చాయి. సో మీ కమెంట్స్ అన్నీ చూసిన తర్వాత నాకు కూడా అనిపించింది ఫుడ్ డొనేట్ చేసేద్దామని.
అన్ఎక్స్పెక్టెడ్ అని ఎందుకన్నా అంటే ఇక్కడ ముందు రోజు నేను రీల్ అప్లోడ్ చేసే ఆ నైట్ వరకు కామెంట్స్ అన్నీ వచ్చాయి, ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయండి, ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయండి అని. అప్పటికి నేను నైట్ ఏం చూడలే కామెంట్స్, మార్నింగ్ చూసా. ఇంకా అప్పటికప్పటికి ఫిక్స్ అయ్యి అమ్మకి చెప్తే ఓకే చేద్దాంలే అని చెప్పి ఇంకా నాకు హెల్ప్ చేసి హెల్ప్ చేసి మొత్తం ప్రిపేర్ చేసింది. ఇంకా అమ్మ ఫుడ్ ప్రిపేర్ చేసిన తర్వాత ఫ్రూట్స్ తెప్పించా.
కొంచెం
ఇంకా ముందే ప్లాన్ చేసుకొని ఉంటే ఒక స్వీట్ వాటర్ బాటిల్ కూడా పెట్టాలి అనుకున్నాం, కానీ ఇంకా కుదరలేదు. ఇంకా నెక్స్ట్ టైం ముందే ప్లాన్ చేసుకొని ఇవన్నీ అరేంజ్ చేసుకుందాం ముందు రోజే అని అయితే మాట్లాడుకున్నాం నేను అమ్మ. ఇంకా ఫుడ్ మొత్తం కవర్స్లోకి అయితే పెట్టాము. ఇలా పెట్టిన తర్వాత ఇంకా నేను చా కొన్ని డిస్ట్రిబ్యూషన్ వీడియోస్ ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం అన్నట్టు అయితే చూసా యూట్యూబ్లో. ఎవ్వరు పెట్టలేదు.
బేసింగ్
థింగ్స్ ఏం కావాలి అన్న video అయినా దొరుకుతుందేమో అని వెతికా కానీ దొరకలేదు. ఏం లేదు గైస్, ఇలా వైట్ కవర్ ఒకటి కావాలి, హ్యాండ్ కవర్ ఒకటి కావాలి. ఇంకా మనం ఏమైనా వెరైటీస్ పెట్టాలి అనుకుంటూ అంటే ఇప్పుడు రైస్ కదా, రైస్ పక్కన ఇంకో కర్రీ పెట్టాలి అనుకుంటే ఇంకొక చిన్న చిన్న కవర్ అయితే సరిపోతుంది. ఇదిగోండి ఇలా కవర్లోకి వేసి ఇలా ఒక ట్వంటీ రౌండ్స్ ఇలా తిప్పేసి అయిపోతుంది.
గైస్ ప్యాకింగ్ అయితే అయిపోయింది, ఇప్పుడు మీకు చూపిస్తా.
ఇదిగోండి ఇలా ఈ కవర్స్ వరకు అయితే ప్యాకింగ్ అయ్యింది. ఇంకా నెక్స్ట్ హ్యాండ్ కవర్స్లోకి వేసేయాలి. ఎందుకు నేను యూట్యూబ్లో చూసా అంటే ఫస్ట్ టైం అండి నేను డిస్ట్రిబ్యూట్ చేయడం. సో ఏవైనా టిప్స్ దొరుకుతాయేమో అని వెతికా, దొరకలేదు.
పెట్టు లోపలికి పెట్టు నాన్న ఫుడ్ కవర్లోకి.
నాలాంటి వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం డిస్ట్రిబ్యూట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియాలి అని నా ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేస్తున్నా, ఏమేమి నీడ్స్ ఉంటాయి, ఏమేమి కావాలి అన్నది. ఇదిగోండి ఇక్కడ మా అన్న కూతురు అయితే ఆల్రెడీ ప్యాక్ చేసిన కవర్స్ ఉన్నాయి కదా, వాటిని హ్యాండ్ కవర్స్లోకి వేస్తూ మంచిగా హెల్ప్ చేసింది. మాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆమె ఆమె చేతితో అలా పెట్టించడం. పిల్లలకి చిన్నప్పటి నుండే మోరల్ వాల్యూస్ నేర్పించాలి, ఇలాంటి వాటిల్లో పక్కన కూర్చోబెట్టుకొని చేయించాలి. అప్పుడే వాళ్ళకి అన్నీ అర్థం అవుతాయి. షేరింగ్, కేరింగ్, ఫ్రెండ్షిప్ అలాంటి బాండింగ్లో ఉండే అఫెక్షన్ ఏంటో వాళ్ళకి అర్థమవుతుంది.
Very good.
ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా హ్యాండ్ కవర్స్లోకి అయితే పెట్టేసి మొత్తం పక్కన పెట్టేసాము. జస్ట్ రైస్ బనానా ఫ్రూట్ ఒక్కటే ఉంది, ఇంకేం యాడ్ చేయలే, మాకు అంత టైం కూడా లేకుండే. స్వీట్ పెట్టాలి అనుకున్నా కానీ కుదరలేదు, లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చారు తెచ్చేవాళ్ళు. ఇక్కడ చూడండి మా పాపకు ఫుడ్ వేరే వాళ్ళకి ఎలా ఇవ్వాలి అంటే ఇలా ఇచ్చి చూపిస్తుంది, ఇలా ఇచ్చేయాలి అని. చాలా హ్యాపీగా అనిపించింది ఆమె ఈ ఏజ్లోనే అలా చేయడం.
హే గాయస్, ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మీకు చూపిస్తా. ఫుడ్ ప్యాకింగ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ డిస్ట్రిబ్యూట్ చేసేద్దాం పదండి. మరి video ఎండింగ్ వరకు చూడండి, ఎండింగ్లో ఒక ట్విస్ట్ ఉంటుంది.
ఒకే బ్యాగ్లో పెట్టుకుంటే కష్టం అవుతుంది అని టూ బ్యాగ్స్లో అయితే పెట్టుకున్నాము.
నేను చెప్పే
టిప్స్ ఏంటి డిస్ట్రిబ్యూషన్ చేసే వాళ్ళకి అంటే, మీరు ఒక్కరే కాకుండా మీతో పాటు ఇంకొక ఇద్దరిని తీసుకెళ్ళండి. ఎందుకంటే మీరే కవర్లో నుంచి తీసి మీరే ఇవ్వాలి అంటే అవతల వాళ్ళు చేయబట్టుకొని చాలాసేపు ఉంటారు కదా, కష్టం అవుతుంది. సో ఒకరు కవర్ ఇవ్వంగానే మీరు ఇచ్చేటట్టు అయితే చూసుకోండి. ఇక్కడ మేము ఆటోలో అయితే వెళ్ళాము. అన్న వాళ్ళు వస్తాం కాల్ చేయ మొత్తం రెడీ అయిన తర్వాత అని చెప్పారు, కానీ ఇంకా మేము కాల్ చేయాలి ఎందుకులే వాళ్ళని డిస్టర్బ్ చేయడం అని మేమే వెళ్ళిపోయాము. ఇదిగోండి మే ఆదోని ఫ్లైఓవర్ మీద అయితే ఉంటుంది. ఆమెకి ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఇక్కడ మేము ఆదోని రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇక్కడ ఎక్కువ మంది ఉంటారు అని నాన్న చెప్పారు. సో ఇక్కడికైతే వచ్చాము. మీకు చూపిస్తే చూడండి అక్కడ ఎంతమంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఎవరు ఎవరు ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయాలి అనుకున్నా ఇక్కడికి రండి, ఇక్కడ చాలామంది ఉన్నారు, ఆకలితో ఉంటారు కూడా. ఇదిగోండి ఇంకా డిస్ట్రిబ్యూషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు video ఎండింగ్ వరకు అబ్జర్వ్ చేస్తే నేను ఫుడ్ ఇచ్చిన ప్రతి ఒక్కరు ఇలా మొక్కి మరీ తీసుకుంటున్నారు ఫుడ్.
పోయింది.
ఫుడ్ వాల్యూ వాళ్ళకు తెలుసు, మంచిగా తెలుసు, చాలా బాగా తెలుసు, ఎందుకంటే వాళ్ళ దగ్గర లేదు కాబట్టి. ఇదిగోండి ఈయన మాటలు వినండి. ఈయన కర్ణాటకలో బెంగళూరులో యూనివర్సిటీ ప్రొఫెసర్ అంట. ఈయన మాటలు వినండి. అక్కడ ప్రొఫెసర్ అయి ఉండి ఇక్కడికి వచ్చి ఇలా ఎందుకున్నారు అన్నది మనకు తెలియదు. ఆయన మాటలో నేను వినండి, ఆయన గురించి చెప్తారు కొంచెం. ఆయన కర్ణాటక కదా, కన్నడలో మాట్లాడుతున్నారు, అర్థం చేసుకోండి.
ఏం చేస్తుంటారు తాత మీరు?
ಏನವ ಯವ್ವ, ನಂದು ಕರ್ನಾಟಕ, ಕನ್ನಡ.
కర్ణాటక
ನಾನು ನನ್ನ ಕತೆ ದೊಡ್ಡದು ಯವ್ವ. Bengaluru university professor, university professor.
ప్రొఫెసరా యూనివర్సిటీ?
ಹಾಂ, ಲೆಕ್ಚರರ್ ಆಗಿ ನೆಕ್ಸ್ಟ್ ಪ್ರಮೋಷನ್ ರೀಡರ್ ಆಗಿ ನೆಕ್ಸ್ಟ್ ಪ್ರಮೋಷನ್ ಪ್ರೊಫೆಸರ್.
ఆహా, మరి ఎందుకు ఇక్కడ ఉన్నారు?
ಹಾಂ ಮೇಡಮ್, ಸ್ಟೋರಿ ದೊಡ್ಡ ಶೇಕ್ಸ್ಪಿಯರು ಹಂಗೆ ದೊಡ್ಡ ಸ್ಟೋರಿ ಅದು ಬಿಡಿ, ಅವೆಲ್ಲ ದಯವಿಟ್ಟು ಕೇಳಕ್ಕೆ ಹೋಗ್ಬೇಡಿ.
వచ్చే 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 Thank you.
ఇదిగోండి ఆయన బెంగళూరులో లెక్చరర్ టు ప్రొఫెసర్గా చేంజ్ అయ్యి ఇక్కడ ఈ ప్లేస్లో కూర్చోడానికి రీజన్ ఏంటో మనకు తెలియదు కదా. డెస్టినీ ఎక్ ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఎలా చేస్తుందో మనకు అర్థం కాదు. లైఫ్ని చాలా కూల్గా డీల్ చేయండి, ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ లేకుండా, డిప్రెషన్ స్ట్రెస్ లాంటివి ఏం తీసుకోకుండా కూల్గా పీస్ఫుల్గా లైఫ్ను అయితే లీడ్ చేయండి. నా సైడ్ నుండి ప్రతి ఒక్కరి లైఫ్లో పీస్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇదిగోండి.
ఎంత సంపాదించినా ఎంత ఆస్తులున్నా మనశ్శాంతి లేకపోతే వేస్ట్ కదా అవన్నీ. మీకు మనశ్శాంతి కావాలి అంటే అప్పుడప్పుడు ఇలాంటి పనులు చేయండి. ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడం, పెద్దవాళ్ళతో కూర్చోవడం, మాట్లాడడం, ఇట్లాంటి పనులు చేయండి, చాలా పీస్ దొరుకుతుంది. నెక్స్ట్ టైం నుంచి ఏం చేస్తారు అంటే గాయస్, మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి, ఇప్పటి వరకు మీ లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి పని చేశారా? నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, అందుకు ఇంత ఎక్కువ ఓవర్ ఎగ్జైట్ అయ్యి హ్యాపీగా ఫీల్ అయ్యానేమో అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది.
గైస్
నిజంగా ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి happiness ని ఎక్స్పీరియన్స్ చేయండి. చాలా అంటే చాలా, నేను మాటల్లో చెప్పలేను. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే అదొక ఎక్స్ప్లెయిన్ చేయలేని happiness, ఆ ఫీలింగ్, ఎమోషన్ అయితే వచ్చింది నాకు.
నవ్వే
డేస్లో ఏమైపోయింది అంటే ఏదో కొన్ని యాప్స్కి మనీ వేసేయడం, వాళ్ళే డొనేట్ చేసేస్తారులే అనుకోవడం, లేకపోతే అనాథ శరణాలయాలకి ఫుడ్ వాళ్ళతోనే చేయించి మనం వెళ్ళి వడ్డించడం, ఇలాంటివి చేస్తుంటారు కదా. చెయ్యండి, అవి కూడా చేయండి, నేను వద్దనట్లేదు. కానీ ఇలా మన చేతులతో వండి మనమే ప్యాక్ చేసి మనమే స్వయంగా వెళ్ళి మన చేతులతో ఇలా ఇవ్వడం వల్ల చెప్పలేని ఏదో కొత్త భావన, కొత్త ఫీలింగ్ అయితే నాలో వచ్చింది. నెక్స్ట్ టైం కూడా చాలాసార్లు ఇంకా ఇంట్లో ఏం అకేషన్స్ జరిగినా, ఎవరి బర్త్డేస్ అయినా ఇలానే సెలబ్రేట్ చేసుకోవాలి అన్నది అయితే నా మనసులో గట్టిగా అనుకున్నా.
వేరే
యాప్స్కి ఏదో మనీ వేసి వాళ్ళనే పెట్టేయండి, లేకపోతే మీరు వండి పెట్టండి నేను వచ్చి వడ్డిస్తా అనడం లాంటివి ఇంత happiness రాదేమో అని నా ఫీలింగ్. సో ఒకసారి పర్సనల్గా మీరే ఇలా చేసి చూడండి. ఒకవేళ మీరు ముందే రెండు ఆల్రెడీ పర్సనల్గా వెళ్ళి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసిన ఆర్ అనాథాశ్రయాలకి మనీ డొనేట్ చేసిన ఇంత happiness ఉందా? రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటో కూడా నాకు చెప్పండి. ఎందుకంటే తెలియని వాళ్ళకి అర్థమవుతుంది కదా. Money phone money money transfer చేస్తే బెటరా, లేకపోతే ఇలా సర్వ్ చేయడం బెటరా? మాకు అర్థమయ్యి నెక్స్ట్ టైం మేము ఏది ఏది చేస్తే బెటర్గా ఉందో మీరు చెప్పింది ఫాలో అవుతాం. కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. నా క్వశ్చన్ మీద మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తెలియని వాళ్ళకు యూజ్ అవుతుంది, మాలాంటి వాళ్ళకి. నేను నెక్స్ట్ డే నైట్ అయితే ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చా. ఇప్పుడు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా వాళ్ళ ఫేసెస్ అన్నీ గుర్తొచ్చి, వాళ్ళు ఇట్లా ఫుడ్ ఇచ్చిన తర్వాత మొక్కడం లాంటివి అవన్నీ గుర్తొచ్చి హార్ట్లో యాంగ్జైటీ లాగా అయితే అనిపిస్తుంది చాలా హ్యాపీగా.
ఇంకా రైల్వే స్టేషన్లో ఇక్కడ బయట వరకు ఎగ్జిట్లో ఉన్న వాళ్ళందరికైతే డిస్ట్రిబ్యూట్ చేసాము. నెక్స్ట్ ఇంకా కొంచెం అటు సైడ్ కూడా వెళ్ళి చూద్దాము ఎవరైనా ఉంటారేమో అనుకొని వెళ్తే అక్కడ మాకు ఎవరు కనిపించలేదు. మీరు ఇంతకుముందు ఆదోని రైల్వే స్టేషన్కి ఎప్పుడైనా వచ్చారా? వచ్చుంటే మాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే ఇలాంటి వాళ్ళు ఇంకా ఏ ప్లేసెస్లో అయితే ఎక్కువ ఉంటారో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ టైం అక్కడ డిస్ట్రిబ్యూట్ చేసేద్దాము.
లై నేను లైఫ్లో ఫస్ట్ టైం ఈ ఫీలింగ్ అయితే ఎక్స్ ఎక్స్పీరియన్స్ చేసిన. అది అదేంటి అంటే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ ఫస్ట్ టైం చేసా. చాలా బాగుంది, చాలా బాగుంది. ఇలాంటి ఫీలింగ్ మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే ఫుడ్ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసేయండి.
See.
Hey guys, ఇలాంటి ఫీలింగ్ మీరు ఎక్స్పీరియన్స్ అవ్వాలి అంటే మాత్రం ఒక్కసారైనా లైఫ్లో ఫుడ్ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడం మర్చిపోకండి. చాలా చాలా హ్యాపీగా ఉంది.
గైస్ ఇక్కడ నా వాయిస్ వింటున్నారు కదా, నా వాయిస్లో నా లోపల ఎంత happiness ఉందో నా మాటల్లో బయటకు వస్తుంది. అట్ the same time ఇక్కడ ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు, మాటలు రాలేదు నాకు కాసేపు, అంత హ్యాపీగా ఫీల్ అయ్యా.
చాలా. ఇప్పుడు మనం కోర్టు దగ్గరకు అయితే ఉన్నాం.
ఇంకా నెక్స్ట్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కోర్టు ఉంది కదా ఇక్కడ ఆదోన్లో, అక్కడికైతే వచ్చాము. ఇక్కడ ఉంటారు కదా కొంతమంది ఫుడ్ తినకుండా, ఇక్కడ ఎవరైనా ఉంటే ఇద్దామని, కానీ ఎవ్వరు లేరు. ఒక ఆయన ఒకటే కనిపించారు, ఆయన నాకు ఇచ్చాము. గైస్ ఇప్పటి నుంచి నెక్స్ట్ మీరు ఇప్పటి వరకు బర్త్డేస్కి చాలా పార్టీస్ అయితే ఇచ్చుంటారు ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. అలా ఒకసారి ఇలా కూడా సెలబ్రేట్ చేసుకొని చూడండి, రెండు వాటిలో ఉన్న డిఫరెన్స్ అయితే మీరు ఎక్స్పీరియన్స్ అవ్వండి.
నా
యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఇప్పటికీ వన్ ఇయర్ అవుతుంది, థౌజండ్ వీడియోస్ పైగానే అయ్యాయి. కానీ ఏ video నాకు ఇంత happiness ఇవ్వలే, ఏ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఈ వీడియోకి మాత్రం మస్తు కళ్ళల్లో నుంచి ఇట్లా I water happy tears వచ్చినట్టు కూడా అవుతుంది. నా ఛానల్లో ఉన్న మొత్తం వీడియోస్లో అన్నిట్లో కంటే హెవీ ఎమోషన్స్ ఉన్న video ఇదే. ఇంతకంటే ఇప్పుడు నెక్స్ట్ టైం నుండి ఇంతకంటే బెటర్ వీడియోస్ రావాలి, ఇంతకంటే ఎక్కువ మందికి నేను ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయాలి నా ఓన్ మనీతో అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యా ఇప్పుడు.
చెప్పు జై, ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసినావు కదా, నీ ఫీలింగ్ ఎలా ఉంది ఇప్పుడు?
I am so happy. So happy day.
Guys పిల్లలకి చదువు అన్నీ ఇవ్వదు, అప్పుడప్పుడు మనం ఇలా తీసుకెళ్ళాలి, నేర్పించాలి, పిల్లలకి మోరల్ వాల్యూస్ నేర్పించాలి. అప్పుడప్పుడు పిల్లలతో ఇలాంటి ఎమోషన్స్ షేర్ చేసుకోండి, ఎక్స్పీరియన్స్ అవ్వాలి, మోరల్ వాల్యూస్ నేర్పించండి వాళ్ళకు కూడా. ఇంకా నైట్ మా ఫ్యామిలీ అందరు కలిసి నాకు కేక్ తెచ్చి సర్ప్రైజ్ అయితే చేశారు. ఇంకా నేను అమ్మ నాన్నతో అయితే కేక్ కట్ చేయించా, చాలా హ్యాపీ వాళ్ళు.
ఆ రోజు నైట్ నా ఫీలింగ్ ఎలా ఉండే అంటే, ఇంతకంటే లైఫ్కి ఇంకా ఏం కావాలి, పది మందికి ఫుడ్ పెట్టాలి, పేరెంట్స్ని హ్యాపీగా చూసుకోవాలి, ఇదే లైఫ్, ఇంతే చాలు. ఎక్కువ నేను అది సంపాదించాలి, ఇది సంపాదించాలి, కారు కొనాలి, ఇల్లు కొనాలి అన్నవి ఏం పెద్ద పెద్ద థాట్స్ ఏమీ లేవు.
ఉన్న దాంట్లో హ్యాపీగా సాటిస్ఫైయింగ్గా బతకడం అయితే నేర్చుకోవాలి అని నాకు అర్థమైంది. యూట్యూబర్ హర్ష సాయి ఉన్నాడు కదా, ఆయన వీడియోస్ చూసేటప్పుడు అనిపిస్తుంది నాకు, అరే నేను ఎప్పుడైనా ఇలా చేయాలి అని. అంత పెద్ద పెద్ద హెల్ప్స్ కాకపోయినా ఇలా మన వంతు అయినా హెల్ప్స్ అయినా చేయడం వల్ల చాలా సాటిస్ఫైయింగ్గా ఉంది అని నాకు ఈరోజే అర్థమైంది.
గైస్ మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఎప్పుడు happiness ని టేస్ట్ చేయని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి ఇలాంటి పని చేయమని చెప్పండి. అసలైన happiness ఏంటో వాళ్ళు తెలుసుకుంటారు.
వేరే వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అబ్బా ఎప్పుడైపోతుంది video, ఇంకెంతసేపు మాట్లాడాలి అని ఫీల్ అయ్యేదాన్ని. ఈ వీడియోకి మాత్రం అరే అప్పుడే అయిపోయిందా, ఇంకా మాట్లాడాల్సింది చాలా ఉంది అని అయితే నాకు అనిపించింది. అంత హార్ట్ఫుల్గా మాట్లాడిన ఈ video మొత్తం. గైస్ ఈ video మీద మీ ఒపీనియన్ ఏంటో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే
ఫ్యూచర్లో ఇలాంటి వీడియోస్ చాలా చేయాలి అనుకుంటున్నా. అలానే మీరు ఏమైనా టిప్స్ ఇచ్చేటట్టు అయితే కూడా ఇవ్వచ్చు.
చేసే కామెంట్స్ ఎలా ఉండాలి అంటే ఇలాంటి వీడియోస్ ఇంకా నా ఛానల్లో చాలా రావాలి అనేటట్టు ఉండాలి, అంతేగాని ఇంకా చాలు ఇలాంటి వీడియోస్ ఇంకా చెయ్యొద్దు అనేటట్టు ఉండొద్దు. ప్లీజ్ కొంచెం ఆలోచించి పెట్టండి కామెంట్స్. పెట్టేవాళ్ళు పాజిటివ్గా ఒక్కటే పెట్టండి. నా ఛానల్ ఫస్ట్ anniversary celebrations ఇంతకంటే గొప్పగా ఎవరైనా సెలబ్రేట్ చేస్తారా అన్నట్టయితే నేను సెలబ్రేట్ చేసుకున్నా.
ఉన్నా.
video ఎండింగ్లో ఒక ట్విస్ట్ ఉంటుంది అని చెప్పా కదా, ఆ ట్విస్ట్ ఏంటో నెక్స్ట్ వీడియోలో అయితే రివీల్ చేస్తా. చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నా, చాలా హ్యాపీగా ఈ video ఎండ్ చేస్తున్నా. Stay healthy and be happy besties.
ఈ video మీకు నచ్చింటే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.